అందరికీ kannayya matalu స్వాగతం. ఇప్పుడు మనము దోశల్లోకి ఇడ్లీలోకి వేరుశనగపప్పు చట్నీ, టమాటా చట్నీ అట్లా చేస్తాము. ఇప్పుడు నేను ఒక చట్నీ చూపిస్తాను చూడండి. మీకు తెలిసే ఉంటుంది, లేదంటే మీరు కూడా చేసుకుందరు. వాటికి కావాల్సిన ఏంటో చూస్తాను. ఇలా మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి కొంచెం నూనె వేసుకుందాం. వేడెక్కాక ఒక 3 టీ స్పూన్స్ ఉంటాయి వేరుశనగపప్పు వేసుకుందాం. వీటిని కొంచెం వేగనిద్దాం. మధ్య మధ్యలో తిప్పుతూ వీటిని వేపుకోవాలి. ఇవి 3 వంతులు వేగాక వేగినాయి కదా. ఇప్పుడు వీటిలో పచ్చిమిరపకాయ, మనం ఎండుమిరపకాయ ఎట్లా వేస్తాం కదా పచ్చడికి, రెండు వేసుకోవాలి. ఇవి ఒక 6 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు అన్నమాట. మూత పెట్టేద్దాం. లోకి ఈ సైజు ఉల్లిపాయని కట్ చేసుకుందాం. అవి వేగే లోపల ఇవి కొంచెం వేగాయి కదా. ఇప్పుడు మనం దీనిలోకి మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. దోశల్లోకి ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలాగో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మీరే చెప్తారు చాలా బాగుంది ఇలా చట్నీలు. దోశల్లో బాగుంటుంది, ఇడ్లీలో బాగుంటుంది, టిఫిన్లోకి చాలా బాగుంటుంది. అన్నంలో కంటే టిఫిన్స్కి బాగుంటుంది. మధ్య మధ్య కదుపుతూ ఉండాలండి వీటిని. వీటిలోనే కొంచెం ఈ మగ్గటానికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం జీలకర్ర వేసేసి వీటిని మగ్గనిద్దాం. ఈ లోపల టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు వచ్చేసి దోరగా ఉండాలి ఇట్లా మనం పచ్చళ్ళు వేయటానికి. ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటిలో ఇవే కొంచెం దోరగా ఉన్నాయి. ఈ 3 టమాటాలను కట్ చేసి వాటిలో వేద్దాం. ఏవైనా సరే మనం మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఇవన్నీ అన్నీ బాగా వేగాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేద్దాం దీనిలో. ఇవి కూడా మగ్గనిద్దాం. ఆల్రెడీ దీనిలో పసుపు అన్నీ వేసాం కదా. అన్నీ కలుపుకున్నాక వీటిలో పుదీనాకు, కొత్తిమీర ఇవి కూడా వేసేసి వాటితో పాటు మగ్గనిద్దాం. ఇవి మగ్గుతున్నప్పుడే 4 చిన్నులపాయ రెబ్బలు కూడా వేసేద్దాం.
తిప్పేసి వీటన్నిటికీ మూత పెట్టి మగ్గనిద్దాం బాగా. సరే, మధ్యలో కలుపుకుందాం. ఇప్పుడు మధ్యలో తీసి మనం కలుపుతూ ఉండాలి పచ్చడిని. ఏవైనా సరే, కూరలైనా ఏవైనా మధ్యలో మనం మూత తీసి కదుపుతూ ఉండాలి. ఇది ఒక చిన్న రెబ్బ చింతపండు వేస్తున్నాం, ఎందుకంటే టమాటాలు వేసాం కదా. ఏ కూరలో అయినా మనం పచ్చళ్ళలో అయినా టమాటా వాడినప్పుడు చింతపండు మనం తగ్గించుకోవాలి చింతపండుని, ఎందుకంటే టమాటా కొంచెం పులిపిస్తుంది కదా. వీటన్నిటిని మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. అన్నీ మగ్గిపోయినాయి. మిక్సీ గిన్నెలో తీసి మిక్సీ పట్టేద్దాం. ఇదిగో ఇలా మగ్గితే చాలు. మిక్సీ గిన్నెలో తీసుకుందాం. ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, చూసుకొని మళ్ళీ ఇంకొంచెం ఉప్పు వేసుకుందాం. మిక్సీ వేసేటప్పుడు ఇలా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకుందాం. ఇట్లా టీ గ్లాస్ ఉంటుంది కదా, దానిలో ఒకసారి గిన్నెలో చట్నీ తీసేటప్పుడు కొంచెం వాటర్ వేసుకొని దాన్ని తొలిపి వేసుకోవచ్చు. మన దోశల చట్నీ లాగే, కాకపోతే వీటిలో మనం ఇంకా ఎక్కువ వేసుకున్నాం, టమాటాలు ఉల్లిపాయలు అలా వేసుకున్నాం. అయినా కూడా దోశల చట్నీలా కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. చూసుకొని కలుపుకోండి. దీంట్లో కలిపేసి చట్నీ సరే, ఇది ఇలా ఉండాలి. దీనికి చిన్న తాలింపు పెట్టుకుందాం. అండి వేడెక్కాక కొంచెం ఆయిల్ వేద్దాం. తాలింపుకిగా తాలింపు గింజలు, ఒక ఎండు మిరపకాయ వేగనిద్దాం. చిన్న తాలింపే, ప్రతిదానికి తాలింపు ఒక చిన్నది వేసుకుంటే రుచిగా ఉంటుంది. కొన్నిటికి అవసరం ఉండదు. లాస్ట్లో కరివేపాకు వేసేద్దాం. కమ్మ కమ్మని మనకి టమాటా చట్నీ అనుకోవచ్చు, వేరుశనగపప్పు చట్నీ అనుకోవచ్చు, అన్నీ దీనిలోనే మిక్స్ అయి ఉన్నాయి. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా దగ్గర అంటే మామిడి అల్లం పచ్చడి కూడా ఇదిగో దీనికి కాంబినేషన్ ఇలా పెట్టేసాను అనమాట. ఈ రెండు కలిపి టిఫిన్ ఈరోజు ఇచ్చేయడమే. ఈ చట్నీల్లోకి ఇడ్లీ చేశాను. వీటి మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇక ఎవరైనా సరే ఆహా అనాల్సిందే. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి నా కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో. బాయ్ అండి, మరొక వీడియోతో కలుద్దాం.